ఎవడైనను నన్ను వెంబడింప గోరినయెడల తన్నుతాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తికొని నన్ను వెంబడింపవలెను. పరిశుద్ధ లూకా రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఎవడైనను నన్ను వెంబడింప గోరినయెడల తన్నుతాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తికొని నన్ను వెంబడింపవలెను. పరిశుద్ధ లూకా రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఎవడైనను నన్ను వెంబడింప గోరినయెడల తన్నుతాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తికొని నన్ను వెంబడింపవలెను. పరిశుద్ధ లూకా రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.